Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా. ఇంక ఈరోజు అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, ఇంకా అందుకని మా అమ్మ చిన్న చిన్న చేపలు తీసుకొని కూర వండుతుందండి. ఇంక ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం మనం. ముందుగా అయితే దీన్ని మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంకా దీంట్లో ధనియాలు, కొబ్బరి, వెల్లుల్లి, చింత చిగురు అండి. ఇంకా చేపలని ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు చేపలలో మొత్తం మిక్స్ వేసేసుకోవాలండి. కొంచెం ఫస్ట్ ఉల్లిపాయ వేసేసుకోవాలండి. ఉల్లిపాయ వేసేసుకొని సన్నగా కట్ చేసి వేసేసుకొని ఇందులోనే ఒక 2 స్పూన్స్ కారం, మనం ముందుగా పట్టి ఉంచుకున్న మసాలా, పసుపు, ఇంకా పిల్లల సప్పుడు అయితే వస్తుందండి, ఏమనుకోవద్దు. కొంచెం కల్లు ఉప్పు, ఇందులోనే ఆయిల్ ఒక 4 టేబుల్ స్పూన్లు అండి, పచ్చిమిర్చి బాగా కలిపేసుకొని టమాటా వేసేసుకోవాలండి. మొత్తం కలిపేసుకొని ఇంకా వాటర్ అయితే యాడ్ చేయాలండి. ఇంకా మా అమ్మ అయితే కలుపుతుందండి, నేను వీడియో తీసుకుంటున్నాను. ఇంకా మొత్తం కలిపేసి ఇంకా ఫైనల్గా వాటర్ అయితే వేసేసి ఇంకా స్టవ్ పైన అయితే పెట్టేయాలండి. ఇంకా మనం చేయాల్సిన అవసరం ఏం లేదు, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు దీన్ని కొంచెం చెక్ చేద్దామండి. చూడండి, ఇంకొంచెం దగ్గర పడాలండి. వాటర్ అనేది మొత్తం దగ్గరకు అయిపోవాలి. ఇది చింత చిగురుదండి, మేము వేరేది కొంచెం మళ్ళీ చేసుకున్నాము, ఆ వీడియో కూడా ఉంది. ఇంక ఇదైతే అయిపోయిందండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.